1,97,000 కోట్ల రూపాయలు ఇచ్చున్నాం ఈ సంవత్సరానికి. లాస్ట్ ఇయర్కి అయితే 1,35,000 కోట్ల రూపాయలు ఇచ్చున్నాం. సో దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలు గ్యారంటీ ఇచ్చినాం. దాంట్లో మేమేం కట్టబడలేదు, వాళ్ళే కట్టుకుంటారు అంటే వాళ్ళంటే అవన్నీ ప్రభుత్వ సంస్థలు కదా ఏంటి? ఆంధ్రప్రదేశ్లో సంస్థలే కదా, గవర్నమెంట్ సంస్థలే కదా, దాన్ని ఏమైనా ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చిండేది. ఎవరు కట్టినా కూడా అది ప్రజల డబ్బే కదా. 2 లక్షలు అంటే కరెక్ట్ చెప్పాలంటే 1,97,000 కోట్ల రూపాయల గ్యారంటీతో గ్యారంటీలు, అప్పులు గ్యారంటీలు ఇస్తూ దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉన్నాం. కనీసం ఒక్క దీంట్లోనే మనం ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం. ఆర్బీఐ చివరిలో ఒక మాట చెప్పిందండి, మొత్తం రాష్ట్రాలు రకరకాల పన్ను సంస్కరణలు తెచ్చాయి అని ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క సంస్కరణలు ఇస్తూ వచ్చింది. మన ఆ కదా, ఏ ఇంగ్లీష్లో అయినా ఫస్ట్ ఏ వస్తుంది మనకైనా, అందుకని ఫస్ట్ మందే ఉంది. అరే మన రాష్ట్రం సంస్కరణలు తెచ్చిందా, ఏమేమి తెచ్చింది అని ఆతృతగా చూశాను నేను. చూస్తే వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ ఆర్బీఐ ప్రకారం ఆంధ్రప్రదేశ్ పెట్టిన సంస్కరణలు ఏం తెలుసా? భూముల మార్కెట్ ధరలు 5 నుంచి 75% వరకు పెంచడం, భూమి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం, ఇవంట పన్ను సంస్కరణలో మన రాష్ట్రం చేపట్టింది. అంటే భూమి మార్కెట్ ధరలు 5 నుంచి 75% ఎందుకు పెంచుతారు? రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఎక్కువ కట్టాలి మనం, అంటే అప్పుడు ఎక్కువ ఆదాయం వస్తుంది. సో ఆదాయం కోసం భూమి రేట్లు పెంచడం తప్ప ఇతరత్రా సంస్కరణలు ఏమన్నా చేశారా? చేయలేదు. ఏ రకంగా చూసినా ఇందాక నేను చెప్పాను, ఒక్క గ్యారంటీలు ఇవ్వడం తప్ప ఎక్కడన్నా ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా చేసి మేము ఫస్ట్లో ఉన్నాము, బ్రహ్మాండంగా చేస్తాం, ఏ కీలక రంగంలో అయినా ఉందా? అప్పులున్నాయి, ఏ రంగం మీద ఎక్కువ పెట్టట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆదాయ సముపార్జనలో అంటే ఆదాయం సంపాదించడంలో ప్రాధాన్యత రంగాలకి తగిన ప్రయారిటీ ఖర్చుని చేయడంలో, అభివృద్ధిని పరుగు పెట్టించడంలో, పెట్టుబడులని పూర్తిగా ఆయా రంగాల కేటాయించడంలో మనం దారుణంగా ఈ 5 సంవత్సరాల్లో దారుణంగా దెబ్బతిన్నాం అనేది వాస్తవం. ఆర్బీఐ నివేదిక చూసుకొని మేము చెప్తే మీరు అట్లా దాన్ని నమ్మరు కాబట్టి, మీరు అసలు దాన్ని కాగ్నిజెన్స్లో తీసుకోరు కాబట్టి, కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంటర్నెట్లో ఉంది RBI, Reserve Bank of India which is under the finance ministry, వాళ్ళు చెప్పిన నివేదికనైనా చూసి నిజాలు తెలుసుకోండి. ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ యొక్క ప్రాధాన్యత ఎంత ఘోరంగా ఉంది, ఎంత లోపభూయిష్టంగా ఉంది, ఒక్కొక్క రంగానికి కనీసం పూర్తి స్థాయిలో కేటాయింపు లేకుండా ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రానికంటే మనం తక్కువ ఎందుకున్నాం? ఒకప్పుడు అగ్రగామి రాష్ట్రం అని మనం చెప్పుకున్నాం, మనం ఈరోజు ఎందుకు ఇలా కున్నారెళ్ళిపోతున్నాం? రాష్ట్రం చివరి వరుసలో ఎందుకు ఉండాల్సి వస్తుంది? ఎక్కడో మీ అంచనాలు దారుణంగా దెబ్బతిన్నాయండి. మీరు డీబీటీ డీబీటీ అంటూ మీరు బటన్ నొక్కుతున్నారు, కానీ గత వారం నుంచి చూస్తుంటే మీరు బటన్ ప్రెస్సింగ్ సీఎం దగ్గర నుంచి ప్యానిక్ బటన్ సీఎంకి వచ్చేసారు.
80 మంది MLAని అటు ఇటు మారుస్తూ you are become a more of a panic button. మామూలుగా ఇంతకుముందు ఆయన కంప్యూటర్లో ఇలా బటన్ నొక్కేవారు, ఇప్పుడు ప్యానిక్ బటన్ నొక్కుతున్నారు. ఎందుకంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చాయి, మనమైతే ఏమీ చేయలేని విషయం అందరూ చెప్పేస్తున్నారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క అధికృత సంస్థ అయిన ఆర్బీఐ కూడా చెప్తుంది, జనాలందరూ ఎప్పటి నుంచో చెప్తున్నారు మా పార్టీ కోడికి కూర్చుంటాం 5 సంవత్సరాల నుంచి బాబు నువ్వేం చేయట్లేదు నాయనా అని చెప్పి. సో ఈ ముఖ్యమంత్రి కూడా ఆ విషయం అర్థమయ్యే ప్యానిక్ బటన్ నొక్కుతున్నారు. మామూలు ఇంతకుముందు బటన్ నొక్కడం మానేసి ప్యానిక్ బటన్ నొక్కుతున్నారు. కానీ it's too late, it's too late Jagan గారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మేము హామీ ఇస్తున్నాం, it's just 100 days, 100 days average మీద 100 డేస్ ఉంది. ఖచ్చితంగా రాబోయేది టీడీపీ పార్టీ. ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెడతాం. ప్రతి పైసా ఖర్చు సంపాదించే ప్రతి పైసా ప్రాధాన్యత రంగాల సరైన దీంట్లో కేటాయించేందుకు కృషి చేస్తాం. ఆంధ్రప్రదేశ్ని తిరిగి పురోగ వృద్ధిలో నిలబెట్టే బాధ్యత మాది. ఆ మేరకు తెలుగుదేశం పార్టీ మొన్నటి వైజాగ్ సభలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ప్రతిజ్ఞ చేసి చెప్తోంది, ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెడతాం, ఈ రాష్ట్ర ప్రజలకు సంతోషాన్ని ఇస్తాం. నమస్కారం.